రాష్ట్ర జలవనరుల శాఖ మాత్యులు డాక్టర్ నిమ్మల రామానాయుడు బుధవారం ప్రకాశం బ్యారేజీ కృష్ణా పశ్చిమ డెల్టా హెడ్ రెగ్యులేటర్ వద్ద కాలువలకు నీటిని విడుదల చేశారు. అంతకుముందు పూజా కార్యక్రమాలు నిర్వహించి పసుపు కుంకుమలు సమర్పించి నీటిని విడుదల చేశారు.
ఆయన మినిస్టర్ వస్తున్నది ఇదా ఏమండి?
హలో హలో వెనకరండి.
మెల్లగా మెల్లగా కరెక్ట్ కానీ
అమృతమస్సు అమృతావసరాసందావాకం నారికేళ సకలాన్ని నివేదయామి. భగవన్నోం ప్రాణాయ స్వాధానాయ స్వాసమానాయ స్వాసమానాయ స్వా బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే ఉదకమాన్ సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి. నీరాజనాంతరే శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
ఏం ఫోకస్ అవుతున్నారు కదా.
మంత్రపుష్పాన్ని సమర్పయామి.
ఈ కార్యక్రమంలో జలవనరుల శాఖ chief engineer Narayana Reddy, SE irrigation Umamaheswararao, executive engineer Mallikarjuna, రాష్ట్ర ఎపెక్స్ మాజీ సభ్యులు ఆళ్ల గోపాలకృష్ణ, కృష్ణా పశ్చిమ డెల్టా ప్రాజెక్ట్ కమిటీ మాజీ చైర్మన్ మైనేని మురళీకృష్ణ, కృష్ణా తూర్పు డెల్టా ప్రాజెక్ట్ కమిటీ మాజీ చైర్మన్ గుప్తా శివరామకృష్ణ, టీడీపీ మంగళగిరి నియోజకవర్గ సమన్వయకర్త నందం అబద్దయ్య, టీడీపీ పరిశీలకులు వెంకట సత్యనారాయణ, తాడేపల్లి పట్టణ టీడీపీ ప్రెసిడెంట్ వెంకట్రావు, నీటిపారుదల శాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు. నీటి విడుదల అనంతరం మంత్రి డాక్టర్ నిమ్మల రామానాయుడు మీడియాతో మాట్లాడుతూ, ఈరోజు ప్రకాశం బ్యారేజీ నుండి కృష్ణా తూర్పు డెల్టా, కృష్ణా పశ్చిమ డెల్టా నుండి తాగునీరు, సాగునీరు అందించే ప్రక్రియను ప్రారంభించుకోవటం ఎంతో సంతోషంగాను ఆనందంగాను ఉందన్నారు. పట్టిసీమ గోదావరి జలాలు కృష్ణానదికి చేరకుంటే కృష్ణా డెల్టాకు సంబంధించి 40 లక్షల మందికి పైబడి వలసలకు వెళ్లిపోయే పరిస్థితి ఏర్పడేదన్నారు. పంటలు పండించడానికి అనే మాటలు అటుంచి కనీసం మనిషి జీవించడానికి అవసరమైన చుక్క నీరు కూడా వాళ్లకు లేక చెరువులన్నీ కూడా ఖాళీ అయిపోయినటువంటి పరిస్థితుల్లో వాళ్ళ దాహార్తిని తీరుస్తున్నామంటే అది ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి దార్శనికతకు, ముందు చూపునకు నిదర్శనమని డాక్టర్ నిమ్మల రామానాయుడు పేర్కొన్నారు.
ఈరోజు నాకు అనిపిస్తూ ఉంది, ఈ యొక్క బ్రిటిష్ వారి పాలన కంటే కూడా జగన్మోహన్ రెడ్డి పాలన మరి రైతులకు అత్యంత దుర్భరంగా ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఒక రకంగా బ్రిటిష్ వాళ్ళే రైతులకు కొంత మేలు చేశారు. ఎందుకంటే ఆ రోజు ఏదైతే మరి సర్ ఆర్థర్ కాటన్ అటు ధవళేశ్వరం బ్యారేజీ కానీ ఇటు ప్రకాశం బ్యారేజీ కానీ నిర్మాణం చేసి ఏదైతే ఈ కెనాల్స్ సిస్టమ్ని అన్నీ కూడా ఆ రోజు మరి బ్రిటిష్ వాళ్ళు కూడా కొంత కన్స్ట్రక్షన్ చేసినటువంటి పరిస్థితి.
అటువంటి బ్రిటిష్ వారు ఈ యొక్క గోదావరి కృష్ణా ప్రజల మీద చూపినటువంటి మమకారం కూడా ఇక్కడ ప్రజల ఓట్లతో గెలిచినటువంటి జగన్మోహన్ రెడ్డికి లేకపోవడం చాలా చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. ఎందుకు నేను చెప్తున్నానంటే ఆ రోజు పోలవరం ప్రాజెక్టు పూర్తవడానికి ఇంకొక 4-5 సంవత్సరాల సమయం పట్టేలా ఉంది. ప్రతి సంవత్సరం 3000 టీఎంసీల నీరు వృధాగా సముద్రంలోకి పోతుంది. ఆ పోలవరం పూర్తయ్యేంత లోపుగా కనీసం ఆ గోదావరి జలాల్ని కృష్ణాకు మరలుద్దాం ఒక 1300 కోట్ల రూపాయలతో పట్టిసీమ అని ఆ రోజు ప్రారంభిస్తే, మరి ఆ రోజు దాన్ని కూడా అసెంబ్లీలో వ్యతిరేకించినటువంటి మరి కృష్ణా డెల్టా ద్రోహి, రాయలసీమ ద్రోహి, ఉత్తరాంధ్ర ద్రోహి జగన్మోహన్ రెడ్డి. ఆ రోజు 1300 కోట్ల రూపాయలు పట్టిసీమకు పెడితే మరి ఆ 4 సంవత్సరాల్లోనే ఏదైతే 2015 నుంచి 19 4 సంవత్సరాల్లో దగ్గర దగ్గర 300 టీఎంసీ నీరు ఆ రోజు పట్టిసీమ ద్వారా కృష్ణా డెల్టాకి ఇచ్చి దగ్గర దగ్గర 50,000 కోట్లు సంపదను ఆ రోజు రైతులు సృష్టించేలా చేశాం.
నేను డౌన్లోడ్ పెట్టా. వాళ్ళకి మనమేంది?
మరి అటువంటి ముందు చూపు చంద్రబాబు నాయుడు గారు. మరి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, మరి నిజంగా పట్టిసీమ లేకపోతే ఈరోజు కృష్ణా డెల్టా వలసపోవడమే కాదు, మరి ఆల్టర్నేటివ్గా ఏదైతే పులిచింతలు ఉంది, ఏదైతే కృష్ణా వాటర్ నదులు ఏదైతే అటు ఆల్మట్టి దగ్గర నుంచి ఇటు నాగార్జున సాగర్కి వచ్చే సమయం కృష్ణా డెల్టా వచ్చేటప్పటికి ఆగస్టు 2వ వారం అయిపోతూ ఉంది. మరి ఈ లోపుగా జూలై నెలలో ఇక్కడ ప్రజలు త్రాగునీరుని తీర్చడానికి, ఖరీఫ్ని కొద్దిగా ఎర్లీగా ఆకుమళ్ళు వేసుకోవడానికి అని చెప్పి ఏదైతే పులిచింతలు ఒక బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ని అక్కడ నిర్మాణం చేసుకోవడం జరిగింది. ఏ ప్రభుత్వం ఉన్నా కూడా అక్కడ ఆ బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ ఏదైతే ఉందో మరి అక్కడ 30-40 టీఎంసీ నీరు ఎప్పుడు కూడా అక్కడ రిజర్వ్ చేసుకుని జూలై నెలలో వాళ్ళు ఆ నీటిని కృష్ణా డెల్టాకు విడుదల చేస్తూ ఉంటారు. మరి ఈరోజు ఆ పులిచింతల్లో 30 టీఎంసీల మాట నుంచి కనీసం అర టీఎంసీ నీరు కూడా అక్కడ పెట్టలేదనంటే ఆ రోజు ఆ ఉన్న నీటిని కూడా మేనేజ్మెంట్ చేయకుండా వృధాగా సముద్రంలోకి వదిలేసి ఈవేళ కృష్ణా డెల్టా ప్రజలకు ఎంత ద్రోహం చేశాడో ఆ పులిచింతల్లో డెడ్ స్టోరేజీ పెట్టడం ద్వారా ప్రజలందరికీ కూడా అర్థమవుతున్న పరిస్థితి. అందుకే ఈ యొక్క కృష్ణా డెల్టా మీద కానీ గోదావరి డెల్టా మీద కానీ కనీసం బ్రిటిష్ వారు చూపెట్టినటువంటి ప్రేమ, కనికరం, అభిమానంలో ఏ సమెత్తు కూడా ఈ జగన్మోహన్ రెడ్డి ప్రాంతం మీద చూపించలేనటువంటి దుస్థితి. అందుకే ప్రతి నీటి బొట్టుని ఒడిసి పట్టాలి, దాన్ని ఆఖరి పొలం వరకు తీసుకెళ్లాలని చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల ప్రకారమే మేము ఏదైతే మంత్రిగా కానీ నేను ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి 20-25 రోజుల్లోనే ఏదైతే గత 4 సంవత్సరాల నుంచి కూడా మెయింటెనెన్స్ లేకపోయిన ఎత్తుపోతలు ఈ 10-15 రోజులు యుద్ధ ప్రాతిపదిక మీద మరి ఏదైతే తుప్పు పట్టేసినటువంటి మోటార్లన్నీ కూడా మళ్ళీ రిపేర్ చేసుకుంటూ, ఏదైతే ట్రాన్స్ఫార్మర్స్ ఇవన్నీ కూడా కండిషన్ లేక కాలిపోయినా మళ్ళీ వాటిని బాగు చేసుకుంటూ, స్పేర్ పార్ట్లు కూడా లేక, అంటే గత 4 సంవత్సరాల్లో మెయింటెనెన్స్ ఇవ్వక స్పేర్ పార్ట్లు కూడా లేకుండా చేతులు ఎత్తేసినటువంటి పరిస్థితుల్లో మళ్ళీ అటు పట్టిసీమ కానీ, పురుషోత్తంపట్నం కానీ, పుష్కర కానీ, తాడిపూడి కానీ అన్ని యుద్ధ ప్రాతిపదిక మీద ఈ 15 రోజుల్లో చక్కబెట్టుకుంటూ ఈవేళ గోదావరి నీరు ఈ వెస్ట్ ఈస్టర్న్ డెల్టాల్లో మరి పరవళ్లు తొక్కుతూ ఉంది అని అంటే మరి ఈవేళ మేము చేస్తున్నటువంటి కృషి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఆదేశాల ప్రకారం పనిచేసుకుంటూ పోతూ ఉన్నాం. ఖచ్చితంగా ఈ యొక్క రాష్ట్రానికి, రైతాంగానికి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ద్రోహానికి భవిష్యత్తులో అటువంటి వ్యక్తి రాజకీయాల్లో కానీ ప్రజాస్వామ్యంలో కానీ ఉండడానికి అర్హుడు కాదనే విషయాన్ని ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోవాలని మీ ద్వారా కోరుతున్నాను.